గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ గారు అభిమానులకు ఒక అద్భుతమైన న్యూస్ చెప్పబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక ఆ అభిమానులకు అదిరిపోయే అప్డేట్ ఇవ్వనున్నారు చిత్ర మేకర్స్. మరి అయితే ఆయన కథానాయకుడుగా నటిస్తున్న లేటెస్ట్ మైథలాజికల్ సినిమా Akhanda 2 తాండవం ఇప్పటికే ఒక టీజర్ రిలీజ్ అయింది. లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే మరో టీజర్ కూడా రిలీజ్ కాబోతున్న వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. ఈ నెల 24న Akhanda 2 తాండవం కొత్త టీజర్ విడుదల కాబోతూ ఉంది. నా శివుడి అనుమతి లేనిదే ఆ యముడైనా సరే కన్నెత్తి చూడడు, అలాంటిది అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ ఇప్పటికే విడుదలైన టీజర్లో పవర్ఫుల్లో డైలాగ్ చెప్పారు నందమూరి బాలకృష్ణ గారు. ఇప్పుడు విడుదల కాబోయే కొత్త టీజర్లో సైతం ఆయన పవర్ఫుల్ డైలాగ్ ఉండనున్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే అది అభిమానులకు గూస్ బంప్స్ తెప్పించేలా కనిపిస్తోంది. మరి అయితే Akhanda 2 చిత్రాన్ని తొలుత సెప్టెంబర్ 25న విడుదల చేయాలని అందరూ భావించారు. అయితే ఆ రోజు పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా ఉండడంతో పాటు సినిమా నేపథ్య సంగీత పనులు పూర్తి కారణంగా మరింత సమయం అవసరం ఉందని వాయిదా వేశారు. అయితే డిసెంబర్ 5న థియేటర్లోకి రానుంది సినిమా. మరి సింహ, లెజెండ్, అఖండ వంటి బ్లాక్ బాస్టర్ ఫిలిమ్స్ తర్వాత బోయపాటి శ్రీను దర్శకత్వంలో నందమూరి బాలకృష్ణ గారు నటిస్తున్న ఈ యొక్క చిత్రం పాన్ ఇండియాగా మార్కెట్లోకి అడుగుపెడుతోంది. తెలుగుతో పాటు హిందీ, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో సినిమాను విడుదల చేయబోతూ ఉన్నారు. అయితే బాలయ్య సరసన సంయుక్త మీనన్ కథానాయికగా నటిస్తూ ఉన్నారు. Akhanda 2 తాండవంలో ఆది పినిశెట్టి విలన్ రోల్ చేస్తూ ఉన్నారు. ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తూ ఉన్నారు. బాలకృష్ణ రెండో కుమార్తె తేజస్విని సమర్పణలో 14RealsPlus పతాకం మీద రామ్ అచంట, గోపి అచంట ప్రొడ్యూస్ చేస్తున్నారు ఈ యొక్క మూవీని. మరి అయితే ఈ మేరకు బాలయ్య మరి చెప్పే డైలాగులు ఏ విధంగా ఉండబోతున్నాయి, బాలయ్య యొక్క మేకోవర్ ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క టీజర్లో అని అందరిలో ఆసక్తిని రేకెత్తిస్తూ ఉంది. సరిగ్గా అక్టోబర్ 24వ తారీఖున సాయంత్రం 4:54 సమయంలో ఈ యొక్క మూవీకి సంబంధించిన బ్లాస్టింగ్ రోర్ ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది.